Good morning. Ten o'clock eleven o'clock time. ఇంకా కొంచెం దూరం Eleven.
Eleven.
ఇంకా టిఫిన్ అయితే చేయలేదు, చెయ్యాలా. అన్నీ క్లీన్ చేసేసి చేద్దాము.
Happy Father's Day friends.
అందరికీ ఫస్ట్ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఇంకా కంటిన్యూ అవుతుంది బ్లాగ్ అయితే. కావే మాట్లాడుతుంది ఇప్పుడు.
ఈరోజు మా ఇంటికి మా కజిన్ వస్తున్నారు. ఒక చాలా హ్యాపీగా నాకు.
ఇంకా ఫస్ట్ చూడాలి వస్తారా లేదా.
అందుకే ఫుల్ క్లీనింగ్ ఇప్పటి మాత్రమే. ఫ్రైడే మేము తిరుపతికి వెళ్తున్నాం. నేను ఇప్పుడే అని చెప్పేస్తా తిరుపతిలో ఏం చేస్తాను.
ఆనక్క ఫ్లాట్ అయిపోతుంది, పోకపోతే చూసుకో. పోతాము అనుకుని ఉండాము, ఇంకా కన్ఫర్మ్గా తెలియదు.
మేము ఎప్పుడు ఎప్పుడైనా ఎక్కడికైనా పోవాలంటే ఫస్ట్ అన్నీ చేసుకుని ఉంటాము, తిరగా లాస్ట్లో ఫ్లాప్ అయిపోతాయి.
అందుకే ఇంకా కొంచెం దూరం పోయి నేను పెడతాను.
అందుకే ఫస్ట్ మా డాడీ ఫస్ట్ మా డాడీని అడగల. ఇప్పుడు ఎగ్ ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ చేయాలి. ఎగ్ ఆమ్లెట్ చెప్తాను.
Bread omelette
bread omelette
ఇవన్నీ క్లీన్ చేసుకున్నా ఫస్ట్. ఇలా అంతా తుడిచేస్తాను ఇప్పుడు.
నా లంచ్ బ్యాగ్ బా చేయి నొప్పి
ఎలా ఆమ్లెట్ చేసి ఇస్తాను ఫస్ట్ అందరికీ.
వచ్చేసా.
ఏమి
జుట్టు నేను స్టార్ట్ చేస్తా నేను స్టార్ట్ చేస్తా నేనే అట్లీస్ట్ ఎగ్ వేస్తా.
అంటే చెక్కి ఎగ్గేసి ఎక్కడికి వస్తుందా?
నేను ఫస్ట్ బ్రెడ్ ఆడా
బ్రెడ్ ఉందిలే పెడతాను
ఒక రెండు ఇటు పెట్టు.
అందరికీ. Egg bread omelette late ఇప్పుడు సండే కదా లేట్,
సో ఇంటికి గెస్ట్
ఎవరు వచ్చేలే.
what is ಮಾಡುವ ఖాళీ. మొన్న దాంట్లోని నూనె అంతా చింతిపోయింది ఫ్రెండ్స్.
మీరే దొబ్బేసి నాకు చెప్తారు.
నా కాసు దుబ్బెక్కి
ఏదా ఇదే కదా
ఏది ఏదేదో
ఆఫ్ చెయ్యి తీసుకో. ఇంకా టమాటో అంతా వేస్తారు.
నాకు టమాటో వద్దు.
నేను కూడా తినలేదు.
స్పూన్ ఎత్తుకోకుండా దీన్ని ఎత్తుకుంటావా?
దాంట్లో ఇంకా బాగా చేయొచ్చు. సరే, ఇప్పుడు ఇంకోటి నేను చేస్తాను.
నువ్వా? వద్దుండు.
<laughs> ఇదొకటి నేను నేను నేర్చుకున్నట్లు అవుతుంది. నువ్వు వీడియో తీ.
ఫస్ట్ బ్రెడ్ స్టోట్ ఇట్లా ఇచ్చేసుకుంటే
ఇచ్చేసి నేను చేస్తాను, నేను కలుపుతా.
ఉండు కలిపేస్తాను.
ఇందా, నువ్వు ఇంక దీంతో ఏం చేయకూడదు, గిన్నె అట్లే ఉండి.
ఉండు అది తిప్పన వేస్తాను. బాయిల్ కూడా తినేస్తారు ఒక్కొక్కరు అట్లే, హాఫ్ హాఫ్ బాయిల్ చేసుకుని.
మన డాడీ
ఉప్పు అంతా వెయ్యి కావ్యకి ఎరగడ్డలేదు.
ఆనియన్స్ వద్దు,
ఇది నేను ఎత్తుకుంటాను. పచ్చి పచ్చిగా పెట్టద్దు, ఇట్లా ఎత్తుకునేస్తాను.
దీని క్లిప్ తీసుకోవాలా?
నువ్వు చేసుకో ఇంకా
ఇందా, ఇప్పుడు నువ్వు వీడియో తీ తీ.
తీయాలనా?
సో ఇది నేను కావ్యకు చేసి ఇచ్చేస్తా ఫస్ట్.
కావ్యకి ఫ్లై ప్లైన్
ఎగ్, చిల్లీ tea, కారం పొడి,
కొంచెం కొంచెంగా కారం.
ఉప్పు.
చాలు. నూనె ఇంకా చికెన్ అయితే తెస్తా ఉన్నారు వాళ్ళ డాడీ. ఇంకా చికెన్ చేస్తాను.
ఈ పద్దు మా మమ్మీ నాకు చికెన్ ఈ పద్ధతి కన్నా నేర్పిస్తుందో ఏమో.
నేర్పించేదంతా లేదు, నేను చేస్తాను, నువ్వు వీడియో నేను చేస్తూ ఉంటాను. చికెన్ వీళ్ళకి బిర్యానీ కావాలంట, అంటే పలావ్ తరసిస్తాను.
ఎక్కువ ఆయిల్ వేసేలే.
కావ్య ఆనియన్ తినలేదు, అందుకే ప్లైన్. అది చల్లగా అయిపోతుంది. చెయ్యి
తిను.
అది వేసుకుని రా కావ్య సాస్.
ఏమేమో వేసింటారు, నాకు వద్దు ఇది.
ఏం వేసినాను?
ఎర్రగడ్డలతో వేసింది తిను.
ఎర్రగడ్డలు వేసిండా, పెప్పర్ పౌడర్ వేసిండా, ఉప్పు కారము.
నాకు ఏదైనా ప్లేన్ కావాలా.
సరే నువ్వు ఎత్తుకో, ఆరిపోతుంది తినే. కొత్త కొత్తగా ఐడియాలకు వస్తావా?
చైనీస్ వాళ్ళు రెండు నిమిషాలు అన్నీ కోసిపోతారు.
వాళ్ళు ఫాస్ట్గా పెట్టేస్తారు వీళ్ళు.
టైం ఉండాలి.
హెల్పింగ్ మా ఇంట్లో
వద్దు, ఈ పది మాత్రమే.
ఈ పది మాత్రమే. ఫాదర్స్ డే కదా, వాళ్ళ బిడ్డలకి చేసి పెడతా ఉండాలి.
అది కూడా ఇప్పుడు బిర్యానీ, చికెన్ బిర్యానీ. కానీ నాకు
నువ్వు ఎర్రగడ్డలంతా సపరేట్ పెట్టేసి తినేద్దు. కేజీ యాభై రూపాయలకి ఎర్రగడ్డలు.
నేను అడగలేను, నేను అడగలేను.
ఏమి డాడీకి ఇచ్చే ఎట్లయితే
డాడీ తినేస్తుంది. ఇందా డాడీ ఆపెట్టు.
ఆ పెట్టుకుంటా, ఆ పెట్టుకోయా.
లోపల సాస్ ఉంది.
బాగుందా? జీవి నువ్వు చేసింది ఇది
అది ప్లేన్ అమ్మా, అది ప్లేనా?
నాకన్నా జీవిని బాగా చేసింది. కాదు మెరగట్లు వేసింది. జీవిత ఎప్పుడైనా ప్లెయిన్ చేస్తుందా? సూపర్గా చేసింది నాకన్నా జీవినే. అప్పుడే నేనే అట్లా ఇట్లా తిప్పేస్తే.
నేను చూడలేదు చూసింది.
నాకు నా సాస్ పట్టింది.
రెండు ఉంది ఒకటి డాడీకి, డాడీకి నేను తినిపిస్తాను. ఇందా డాడీ ఆ పెట్టు. జీను డాడీకి తినిపించి.
ఇప్పుడు ఒకేనాడట ఫాదర్స్ డే, డైలీ ఫాదర్స్ డేనే.
దేవుడు daily Father's Day, daily Father's Day పెడితే ఎంత బాగుంది.
ఎలా
ఎలా డైలీ ఒక కేక్, డైలీ చికెన్ తెచ్చాక
ఎప్పుడు చికెన్ వస్తుంది. కానీ మెయిన్ సండే వచ్చింది ఇప్పుడు ఫాదర్స్ డే కదా.
చికెన్.
ఎర్రగడ్డలు అయిపోయినా కోసేస్తావా?
చికెన్ అది
ఈ పక్క పెట్టు,
చికెన్ పార్టీ ఉంటే నా పక్క వచ్చేదాన్ని.
అది బాగుండే పక్క కోసుకోయి.
కాలుతా ఉంది.
ఎలా
ఉడుకు.
నేను కూడా టేస్ట్ చూస్తాను.
ఫస్ట్ టైం మా ఇంట్లో చేసింది.
ఏమి?
ఎగ్ ఎగ్తో.
ఎగ్గా?
రెడీయా? ఉడుకుంది.
ఆ బ్రెడ్ రాలే చెవి, బ్రెడ్ సూపర్గా ఉంది.
పెప్పర్ పౌడర్ కొంచెం ఎక్కువ వేసేసినట్లున్నా.
లేదు.
నాకైతే బ్రెడ్ బాగుంది.
చాలే టమాటా ఏంటికి ఇంతే చాలే.
పలావ్కే కోయి ఆడ అన్ని పెట్టినాను కోయి.
నాకు ఇద్దరు చేసింది కూడా బాగుంది. ఇద్దరు బాగా చేసింటారు.
బిర్యానీ.
అమ్మా ఏమి నాకు అడిగినానులే వెనక్కి తల.
అడుగు.
ఏమి?
ఫస్ట్ అయితే బిర్యానీకి పెట్టేసి నేను పలావ్, చికెన్ పలావ్. కాదు ఆన్ చేసిండవా?
మా అయినా నేను బయట ఉంటా.
లివర్ ఇక్కడ, ఇది లివర్ నాకు ఇష్టమైంది ఇది. ఇది ఇక్కడ నాకు పెడతాను ఉండు. మొత్తం ఇప్పుడు పాత్రలు కడిగేయాల, నేనే కడిగేస్తాను.
ఎవరు?
నానబెట్టేసి వచ్చే బట్టలు కుతుకుతాను. ఇది ఇవన్నీ
నేను ఇప్పటివరకు చేసిండే చికెన్ తిని తప్ప కడిగింది నేను చేసింది లే.
ఇప్పుడు బిర్యానీకి అయితే చికెన్ పలావ్ మసాలా కొంచెం పలావ్కి కొంచెం చాలానే పడుతుంది నూనె. హోల్ గరం మసాలా
మేము ఆ టేస్టింగ్ సాల్ట్ యూస్ చేసేది.
వేసేద్దాము.
మొత్తం వేసేసావా?
పలావ్ కదా బాగుంటుంది.
కస్తూరి మేతితో సమేతంగా.
దీంట్లో వచ్చేసి ఇది ఫ్రైకి కొంచెము, బిర్యానీకి కొంచెం ఆనియన్, పుదీనా, పచ్చిమిరపకాయలు.
ఆనియన్,
అయిందా?
చేస్తా ఉన్నాను, ఇప్పుడే అయిపోయినా, ఇప్పుడు దాకా వస్తుంది. దాన్ని తవిచ్చి రా నువ్వు. టమోటో ఇది కూడా వచ్చేసి
రెండు క్లిప్ ఇమ్మన్నా క్లిప్పు.
పలావ్ కొంచెము, ఫ్రై కొంచెం. నాకు వచ్చినట్లు చేస్తే ఎప్పుడు నేను పలావ్ అయితే ఇట్లే చేసేది. పసుపు, శుంఠి పేస్ట్, ధనియాల పొడి అంతా వేసేసినాను. ఏం చేస్తావు అంటే సౌండ్ కూడా వచ్చేలే తినేటప్పుడు. బాగుందా కావ్య?
ఉప్పు కారం.
బట్టలు అయితే ఉతికేస్తాం. సాయంకాలం అయిపోయింది, మూడు గంటల టైము చూడండి. బట్టలు అయితే ఉతికేసినాను. ఇంకా అంగడి దగ్గరికి అయితే పోతాము. ఇప్పుడు సండే కదా, పిల్లలంతా వస్తారు నాకు కూడానే. బాగుంది చెట్టు, బాగా పెద్దగా అయితే ఉంది. ఇంక సాయంకాలం అయ్యి ఇప్పుడు వచ్చే టైము నాలుగున్నర అయితే ఉంది. ఐదు గంటలకైతే ఇంక వెళ్ళిపోతాము. ఇంకా అక్కడి నుంచి పిల్లల్ని మా తమ్ముడు అయితే తోడుకొని వచ్చి ఇంట్లో వదిలేస్తారు. ఇంకంత అయిపోయింది, వెళ్ళిపోతాం, రెడీ అవుతాం పోయి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయిపోయినాను. ఇంకా జీ కావ్య రెడీ అవుతా ఉంది, ఇంకా జీవి కూడా రెడీ అవుతా ఉంది అక్కడ.
నేనైతే తిరుపతికి వెళ్ళకి ఇప్పుడే, ఇప్పుడు ట్రైన్ వదిలితే నేను ఇప్పుడే వెళ్ళిపోతా.
శుక్రవారం అనుకోనుండాం తిరుపతి పోదాము దర్శనానికి అనేసి తిరుమల.
కానీ ఫస్ట్ మా డాడీని అడగల, ఒకవేళ కాకపోతే ప్లీజ్ మీరే చెప్పాలి.
ఏమని?
మేము ఫుల్ ప్లాన్స్ చేసుకుంటున్నాము, మీరే చెప్పాలి ప్లీజ్.
సరే పో, షర్ట్ మాస్క్.
నేను పోయి నేను ఫస్ట్ వెళ్ళినా మా మా గ్రాండ్ ఫాదర్స్కి అందరికి చెప్పేసి వెళ్తున్నా.
ఇంకా ఉంది ఫైవ్ డేస్. ఇంకైతే రెడీ అయిపోయినాము.
మా ఇది ఎట్లా ఈ సెటప్స్ ఇట్లా రా చూపిస్తారా?
అనక్క నాకు చూస్తాను.
కావ్య వేసుకోండి సెటప్ ఇది. లాస్ట్ ఇయర్ ఇట్లా వేసుకోండి, తిరిగి ఇదే ఇయర్ తిరిగి ఇట్లకి వచ్చేసింది రాసుకొనికి. రాసుకొని ఇంకా వీళ్ళనైతే తొడుకొచ్చి హాఫ్ అన్ అవర్ పెట్టుకొని పంపించేస్తాను మా తమ్ముడితో.
మళ్ళీ అమ్మ ఇంటికా?
అమ్మోళ్ళ ఇంటికి కాదు,
ఏ
అమ్మోళ్ళ ఇంటికి కాదు, ఏడికి మన ఇంటికి.
యాడికి?
రూపేష్ మామ తోడుకొచ్చేస్తారు.
ఎవరు అడిగింకోళ్ళ?
రూపేష్ రూపేష్ మామ జట్ల ఏడికి పంపించేస్తాను ఇంటికి, ఒక హాఫ్ అన్ అవర్ ఉండి.
ఓ ఫస్ట్ అడిగి పోయి
ఆడికేం లే, ఇప్పుడు పోయలేదు, ఆడికే ఉండి పోయేది.
నేను అడిగిపోతాం అనుకో.
సరేనా? లేదు
డాడీ అయితే
కావ్య పచ్చడి
పచ్చడి చేయాలని, పచ్చడి ఏమమ్మా
ఊరగాయ
పిక్కల్ పిక్కల్
పికల్, దానికి ఇవన్నీ బాగుంటుందంట. ఇవన్నీ ఇద్దరు కోస్తున్నారు. నేనైతే
చూస్తున్నాడు.
జీవి దిక్కు పెట్టుకోకూడదు.
కావ్య నాకు ప్లేట్ ఇంకో పీట ఉంది కదా, ఎత్తుకోరా పో. కానీ అది ప్లాస్టిక్ది
నో టైం.
ఏ జీవి ఏమేమో చేయొద్దు,
గలీజ్ అయిపోతుంది ఉమ్మా.
కాదు, కట్ చేసి
అట్లంతా చేయకూడదు. మీ ఊరికాయ ఏడంటే ఆడ
కాదు, కట్ చేసి దీంట్లో వేస్తా అంట.
వద్దు, నువ్వు వెనకాల తినద్దు అట్లా, అట్లే ఏం పడేస్తుంది వీడియో.
సరే నేను పీట తెచ్చుకుంటా.